కార్తీక పురాణం నాలుగవ భాగం. నాలుగవ అధ్యాయాన్ని ప్రారంభించే ముందు జనకుడు ఇట్లడిగెను: వశిష్ఠ మునీంద్ర, నీ యొక్క వాక్సుధారసమును పానము చేయుచున్న నాకు తృప్తి తీరలేదు. కాన తిరిగి కార్తీక వ్రత పుణ్యమును తెలుపుము. ఆ కార్తీక మందు ఏ దానమును చేయవలనో, దేనిని కోరి వ్రతము ఆచరించవలనో చెప్పుము. వశిష్ఠుడు ఇట్లు పలికెను: పాపములను నశింపజేయునదియు పుణ్యమును వృద్ధి పొందించునదియు అయిన కార్తీక వ్రతమును ఇంకా చెప్పెదను వినుము. కార్తీక మాసముయందు సాయంకాలమున శివాలయమందు దీపారాధన చేసినచో అనంత ఫలము కలుగును. కార్తీక మాసమందు శివాలయంలో గోపుర ద్వారమందును శిఖరమందును ఈశ్వరలింగ సన్నిధి యందును దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించును. ఎవ్వడు కార్తీక మాసమునందు శివాలయంలో ఆవు నేతితో గాని, నేతితో గాని, నువ్వుల నూనెతో గాని, విప్ప నూనెతో గాని, నారంజి నూనెతో గాని భక్తితో దీప సమర్పణమును చేయునో వాడే ధన్యుడు, ధర్మాత్ముడును అగును. పూర్వోక్తములైన నూనెలు సంభవించినచో ఆముదముతోనైనా దీపము సమర్పించిన ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసముయందు శివాలయంలో మోహము చేత గాని, బడాయికి గాని, భక్తితో గాని దీపమిచ్చువాడు శివప్రియుడగును, సందేహమే లేదు. పూర్వకాలమందు పాంచాల దేశమందు కుబేరునితో సమానమైన ఒక రాజు కలడు. సంతానము లేక గోదావరి తీరమందు తపస్సు చేసెను. గోదావరి స్నానార్థమై పైప్ప మహాముని అచ్చటికి వచ్చి చూచి, రాజా, ఎందుకు తపస్సు చేయుచున్నావని అడిగాను. ఆ మాట విని రాజు, మునీశ్వర, నాకు సంతానము లేదు, కాన సంతానము కొరకు తపస్సు చేయుచున్నానని చెప్పెను. బ్రాహ్మణుడు రాజుతో ఇట్లు పలికెను: రాజా, భక్తితో బ్రాహ్మణులను శివుని సంతోషపెట్టుము. అట్లైన ఎడల నీకు పుత్ర సంతానము కలుగును. ఇట్లు పైప్పల ముని చెప్పగా ఆ రాజు విని ఆనందసాగరుడై ఆ మునికి నమస్కరించి ఇంటికి వెళ్ళి స్నానము చేసి అలంకృతుడై శివప్రీతిగా దీపదానములు చేసెను. పిమ్మట ఆ పుణ్యము చేతనే రాజు భార్య గర్భవతి అయి పదవ మాసమున రెండవ సూర్యుని వలె ప్రకాశించడి ఒక పుత్రునికి జన్మనిచ్చినది. ఆ రాజు అది విని అధికానందమును పొంది కార్తీక మహత్యము సత్యమైనదని, ఈ కార్తీక వ్రతము ధర్మార్థ కామమోక్షములనిచ్చును, సమస్త భూతములకు కార్తీక మాసము శుభప్రదము అని వచించెను. తరువాత రాజకుమారునకు శత్రుజిత్తను నామకరణము చేసి బ్రాహ్మణులను గోభూదానాదులతో పూజించెను. తరువాత బాలుడు క్రమముగా వృద్ధి నొంది యవనవంతుడై, శూరుడై, సుందరుడై, వేశ్యాసంగలోలుడై అంతట తృప్తి లేక పరస్త్రీల యందు ఆసక్తి కలిగి అధిక ధనమునిచ్చి వారిని లోపరుచుకుని సంభోగించెడివారు. ఇది తగదని చెప్పిన గురువులను బ్రాహ్మణులను ధిక్కరించి జాతిని విడిచి జాతి సంకరకారకుడై దేవ ప్రతిమను నిందించుచు కఠినముగా మాట్లాడుచు నిరంతరము కత్తిని చేత ధరించి అడ్డము వచ్చిన వారిని హింసించుచు అన్యాయ మార్గవర్తనుడై ఉండెను. ఇట్లుండగా ఆ గ్రామమందొక బ్రాహ్మణోత్తముని భార్య బహు చక్కనిది, సింహము యొక్క నడుము వంటి నడుము గలది, పెద్ద కన్నులు గలది, పెద్దవైన పిరుదలను కుచిములను గలదియు, అరటి స్తంభముల వంటి తొడలు గలదియు, చిలుక పలుకుల వలె సుస్వరమైన వాక్కు గలదియు, మన్మదోద్రేకము గలదయ్యుండెను. ఆ రాజకుమారుడు అట్టి విప్రభార్యను చూచి దాని సౌందర్యమునకు సంతోషించి దాని యందు ఆసక్తి గలవాడాయను. బ్రాహ్మణుని భార్యయు రాజకుమారుని యందు ఆసక్తి గలదాయను. తరువాత ఆ బ్రాహ్మణుని భార్య అర్ధరాత్రి యందు భర్తను విడిచి రాజకుమారుని యొద్దకు పోయి అతనితో రాత్రి శేషమంతయు సంభోగించి ఉదయానికి పూర్వమే తిరిగి ఇంటికి వచ్చెను. ఈ ప్రకారముగా అనేక దినములు జరిగినవి. ఆ సంగతి బ్రాహ్మణుడు తెలుసుకొని నిందితమైన నడతగల భార్యను దానిని మరిగిన రాజకుమారుని చంపుటకుగాను కత్తిని చేత ధరించి ఎప్పుడు చంపుటకు వీలు దొరుకునాయని కాలమును ప్రతీక్షించుచుండెను. ఇట్లు కొంతకాలము గడిచిన తరువాత తరువాత ఒకప్పుడు శివాలయమున కార్తీక పూర్ణిమ సోమవారము నాడు బ్రాహ్మణి తన చీర అంచును చింపి ఒత్తిని చేసెను. రాజకుమారుడు ఆముదము తెచ్చెను. ఆ ఒత్తితో చిన్న దీపము వెలిగించి అరుగు మీద పెట్టెను. అచ్చటే వారిద్దరూ కామశాస్త్ర ప్రకారము సంభోగమును అత్యుత్సాహముతో చేసి సుఖించిరి. అంత బ్రాహ్మణుడు కత్తిని ధరించి వెళ్ళి మారువేషంలో జీర్ణ శివాలయమందు దూరి తలుపులు గట్టిగా బిగించి కత్తితో ముందుగా రాజకుమారుని పొడిచి తరువాత భార్యను నరికెను. ఇట్లు పరస్పర వ్యాఘాతముల చేత ఆ జీర్ణ దేవాలయమందు ముగ్గురు మృతినొందిరి. ఆ దినము కార్తీక పూర్ణిమ సోమవారము. దైవ వశము చేత అట్టి పర్వదినమయందు ముగ్గురికి శివుని సన్నిధి యందు మరణము కలిగినది. అంతలో పాశహస్తులై యమకింకరులు వచ్చిరి. అంతలోనే రుద్రుని నేత్రాలతో భయమునిచ్చువారై శివకింకరులు వచ్చిరి. తరువాత శివదూతలు రాజకుమారుని బ్రాహ్మణ భార్యను విమానం మీద నెక్కించిరి. యమదూతలు బ్రాహ్మణుని కాళ్లు కట్టి తీసుకుబోవ ప్రయత్నించిరి. ఇట్లు తన భార్యకు రాకుమారుడుకు కైలాస గమనమును తనకు యమలోక గమనమును చూచి బ్రాహ్మణుడు, శివదూతలారా, ఈ నా భార్య జారిణి, ఈ రాజకుమారుడు జారుడు కదా, నేను బ్రాహ్మణుడును సదాచారవంతుడును కదా, ఇట్లుండి నాగతి ఏమి వారిగతి ఏమి అని అడిగాను. శివదూతలు ఇట్లనిరి, బ్రాహ్మణోత్తమ, నీవన్నమాట సత్యమే గాని అందుకు విశేషమున్నది, చెప్పెదము వినుము. ఈ నీ భార్య పాపాత్మురాలును జారిణియు అయినప్పటికీ కామమోహము చేత కార్తీక పూర్ణిమ సోమవారం నాడు శివాలయమందు దీపారాధనకు గాను తన చీరను చించి ఒత్తిని చేసి ఇచ్చినది గాన దీని పాపములన్నీయూ భస్మములైనవి. ఈ రాజకుమారుడు దీపార్థమై ఆముదమును తెచ్చి పాత్రలో నుంచినందువలన క్షీణపాపుడాయను. కాబట్టి కామమోహము చేయనైనా శివాలయమందు దీపదానము చేసిన వాడు ధన్యుడు, సర్వయోగులందు అధికుడగును. కనుక దీపార్పణము చేత నీ భార్యకు రాజకుమారునకు కైలాసమును, దీపదానము చేయనందుకు నీకు నరకము సిద్ధించినది. ఇదివరకు నీవెంత శుద్ధముగానున్నను వారితో సమానుడువు కాలేదు. ధర్మ సూక్ష్మమిది అని చెప్పిరి.
శివదూతలు ఈ ప్రకారము చెప్పిన మాటలను విని రాజకుమారుడు, అయ్యో, ఈ బ్రాహ్మణుని భార్యతో రమించి ఈ బ్రాహ్మణుని చేత శివాలయమందు హతుడునైన నాకు కైలాసము, ఇతనికి నరకము కలుగుట చాలా దుఃఖకరముగానున్నది. కాబట్టి నా దీపదాన పుణ్యమును కొంత ఈ బ్రాహ్మణులకు ఇచ్చేదను. ఏకకాలమందు మృతి నొందిన మా ముగ్గురికి సమానగతి ఉండవలెను. ఇట్లనే ఆలోచించి తన దీపదాన పుణ్యమును బ్రాహ్మణులకు కొంత ఇచ్చెను. ఆ పుణ్యము చేత బ్రాహ్మణుడు దివ్యమైన విమానమునెక్కి కైలాసమునకు పోయెను. అజ్ఞానముతో చేయబడిన ఒక దీపదానము చే ముగ్గురు కైలాసమునకు పోయిరి. కాబట్టి కార్తీక మాసమున ధర్మమును చేయవలెను. అట్లు చేయనివాడు రౌరవ నరకమును పొందును. కార్తీక మాసమందు నిత్యము శివాలయమందు గాని విష్ణాలయమందు గాని దీపమాలను సమర్పించిన ఎడల దీపదాన పుణ్యముతో జ్ఞానమును పొంది తద్వారా పునరావృత్తిరితమగు మోక్షమునొందెదరు. సందేహమే లేదు. కార్తీక మాసమందు హరిసన్నిధిలో స్త్రీలు గాని పురుషులు గాని తన శక్తి కొలది దీపార్పణము చేసిన ఎడల సర్వపాప నాశనము కలుగును. కాబట్టి నీవును శివాలయమందు కార్తీక మాసమున దీపములు పంక్తి సమర్పించు అని ముని చెప్పెను. ఇది స్కాందపురాణ కార్తీక మహత్యం నాలుగవ అధ్యాయం సమాప్తం.